వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని ఎందుకు కోల్పోయిందనేది ఇప్పటికి కూడా వాళ్ళకి అర్థమవుతున్నట్లేదు. ఎందుకు చెప్తున్నానంటే, ప్రతిదాన్ని రాజకీయ కోణంలో చూడటం, ప్రతిదానిపైన రాజకీయ విమర్శలు చేయటం. ఒక పక్కన ఎప్పుడూ చూడనటువంటి వరదలు వచ్చి vijayawada లాంటి నగరం మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంటే, దానిపైన ఒక పక్కన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అంత వయసులో కూడా, అంత పెద్ద వయసులో కూడా ఆయన నిద్రాహారాలు మానేసి ఒక పక్కన అధికారులతో సమీక్షించుకుంటూ పునరావాస కార్యక్రమాలు ఏంటి, వాళ్ళకి కావాల్సినటువంటి అత్యవసరమైనటువంటి సౌకర్యాలు ఏంటి, వాళ్ళకి ఫుడ్ ఏంటి, వాటర్ ఏంటి, మిల్క్ ఏంటి, వీటన్నిటిపైన కసరత్తు చేసుకుంటూ ఎప్పటికప్పుడు సమీక్షలు చేసుకుంటూ అధికారులని పరుగులు పెట్టించుకుంటూ వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ ముందుకు పోతా ఉన్నటువంటి పరిస్థితి. మరొక పక్కనే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరితో పంచాయతీరాజ్ అధికారులతో సమీక్షలు చేయటం, దానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ మానిటర్ చేయటం ఆయన ఒక పక్కన చేస్తున్నారు. మంత్రులంతా కూడా ఫీల్డ్ లెవెల్లో బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు, అధికారులు పనిచేస్తూ ఉన్నారు. సుమారుగా 175 ప్రాంతాలలో ప్రత్యేకమైన ఆర్డీఓ స్థాయి అధికారులను పెట్టి వాళ్ళ చేత మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒక పక్కన ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఆ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రధానంగా రోజే మంత్రులంతా టూర్లకు వెళ్ళారు, విహారయాత్రలు చేస్తున్నారు, చంద్రబాబు నాయుడికి వయసు అయిపోయింది, పాపం ఎవరిది అని మాట్లాడుతోంది ఆమె. ఏముంది దీంట్లో పాపం చేసింది ఏముంది? వాళ్ళు ఏమైనా వరదల్ని సృష్టించారా? వరదలు రావాలని వాళ్ళు ఏమైనా కోరుకున్నారా? వరదలను వాళ్ళు ఏమైనా రప్పించారా? వీళ్ళు మాట్లాడేది ఏంటో వీళ్ళకి అర్థమవుతుందో లేదు. ఇప్పుడు వరదలు వచ్చినాయి అనుకోకుండా ప్రకృతి విలాపం, అది ప్రకృతి కన్నెర చేసినప్పుడు ఎవరు చేయగలిగేది ఏముంటుంది? వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వరదలు రాలేదా? లేకపోతే వీళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏంటో ప్రపంచమంతా చూసింది కదా. వీళ్ళు ఇంత స్థాయిలో సహాయం చేయకపోతే చేయకపోయారు. ఇవాళ అండగా నిలబడాల్సినటువంటి ప్రతిపక్షం రోజే ఆమె ఖరీదైన కార్లు కనుక్కుంటుంది, మరి పెద్ద సినీ సెలబ్రిటీ, ఇవాళ సినిమా వాళ్ళంతా కూడా ఎంతో కొంత వాళ్ళకి చేతనైనంత విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. ఏమో ఒక రూపాయి విరాళం కూడా ఇప్పుడు దాకా ప్రకటించింది లేదు. వచ్చి ఒక వాటర్ ప్యాకెట్టో లేకపోతే ఒక మిల్క్ ప్యాకెట్టో లేకపోతే ఒక భోజనం ప్యాకెట్ అక్కడ ఉన్న వాళ్ళకి ఇచ్చినటువంటిది లేదు. ఇంట్లో ఉండి వీడియోలు పెడితే సరిపోయింది. ఒక బాధ్యత కలిగిన నాయకురాలే కదా ఆమె. గత 5 సంవత్సరాల్లో మంత్రిగా పనిచేసింది, మరి కీలకమైనటువంటి నాయకురాలుగా ఉంది. మరి ఇప్పుడు ఆమె వచ్చి ఏదో ఒక సహాయం చేయాలి కదా, ఏదో ఒక సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయాలి కదా. ఒక వైసీపీ నాయకుడైనా ఫలానా ప్రాంతంలో పోయి ఈ సేవా కార్యక్రమాలు చేశాడనేది లేదు. పైగా దానికి తోడు విమర్శలు, ప్రభుత్వం చేస్తూ ఉంటే ప్రభుత్వం చేసేటువంటి కార్యకలాపాలను విమర్శించటం, దానితోడు పవన్ కళ్యాణ్ గారిపైన విమర్శలు చేయటం. పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికీ 400 పంచాయతీలు ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి, ఒక్కొక్క పంచాయతీకి ₹1,00,000 సొంత నిధులు ఇస్తానని ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ₹1 కోటి విరాళంగా ఇస్తానని ప్రకటించారు. మళ్ళీ తెలంగాణ కూడా వరదలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా ₹1 కోటి ఇస్తానని ప్రకటించారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఆయన ఒక్కడు ఎన్ని కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించారు. ప్రభాస్ గారు 5 కోట్ల రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. చిరంజీవి గారు ₹1 కోటి విరాళాన్ని ప్రకటించారు. అందరూ కూడా ఒక పక్కన ఇంత పెద్ద పెద్ద విరాళాలు అనౌన్స్ చేసి ఆర్థిక వనరులు సమకూరుస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు పార్టీ తరఫున 1 కోటి అనౌన్స్ చేసి ఆ ₹1 కోటి కూడా వాళ్ళే ఖర్చు పెడతా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి అంటే ప్రభుత్వానికి ఏమాత్రం కూడా సహకరించే ఉద్దేశం వాళ్ళకి లేదు. పోనీ ప్రభుత్వానికి ఎంతమంది సహకరిస్తున్నారు, ఇంత పెద్ద ఎత్తున నిధులు ఇస్తున్నారు, ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా పనిచేస్తుంది, ఈ పనిచేసే దాంట్లో విమర్శలు చేయటం దేనికి? విమర్శలకైనా ఒక అర్థం పర్థం ఉండాలి. విహారయాత్రలకు ఎవరు పోయారు? ఏ మంత్రి విహారయాత్రలకు పోయారు? అందరూ ఆల్మోస్ట్ అందరు మంత్రులు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయో ఆ ప్రాంతాలకు వెళ్తున్నారు, ఆ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, నిద్రాహారాలు లేకుండా వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు. కనీసం ప్రశంసించకపోతే ప్రశంసించకపోయారు, కానీ పనిచేసే వాళ్ళని విమర్శించడం అంటే ఎంత మేరకు సమర్థనీయం? నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు కనపట్టలేదు. నాకు పవన్ కళ్యాణ్ గారు నేను ప్రెస్ ముందుకు వచ్చి నేను వెళ్ళటం వల్ల ఇబ్బంది అవుద్ది, అక్కడ పునరావాస కార్యక్రమాలు కానీ సహాయ కార్యక్రమాలు కానీ జరిగే దాంట్లో నేను వెళ్ళటం వల్ల డిస్టర్బ్ అవుద్దని అధికారులు సూచించిన మేరకు నేను వీటన్నిటిని సమీక్షిస్తున్నాను, వీటిపైన నేను ఈ కార్యక్రమాలన్నీ చూస్తున్నానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. నిన్న ప్రెస్ మీట్ పెట్టారు, ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు, జరుగుతున్న కార్యక్రమాలను వివరించారు, ఎక్కడెక్కడ ఏమేమి దెబ్బతిన్నాయో చెప్తున్నారు, ఎంతమంది జనాలు చనిపోయారో చెప్తున్నారు, ఎక్కడెక్కడ పునరావాస కార్యక్రమాలు జరుగుతున్నాయి, సహాయ కార్యక్రమాలు జరుగుతున్నాయి, డిపార్ట్మెంట్లు ఏం చేస్తున్నాయి, ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు, ఎంతమంది పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారు, పారిశుద్ధ్య కార్మికులు ఏ ఏ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు, అన్ని విషయాలు అన్ని వివరాలు కూడా అందరికి అర్థమయ్యేలాగా ఆయన చెప్తా ఉన్నారు. ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు చేసుకుంటూ ఆయన ప్రెస్ ముందుకు వచ్చి ప్రజలకు వివరిస్తూ ఉన్నారు ఎక్కడెక్కడ ఏమేం జరుగుతున్నాయి సహాయ కార్యక్రమాలు, ఇంకా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు అధిగమించడం కోసం వాళ్ళ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఇంతకంటే ఓ ప్రభుత్వం ఇంకేం పని చేయాలా? ఇంతకంటే బలంగా పనిచేసినటువంటి ప్రభుత్వాలు గతంలో ఏమైనా ఉన్నాయా? వీళ్ళ ప్రభుత్వంలో వరదలు వచ్చినప్పుడు ఇబ్బందులు వచ్చినప్పుడు వీళ్ళు ఏమైనా స్పందించారా? ఏంటంటే కువిమర్శలు, బురద రాజకీయాలు చేయటం, కువిమర్శలు చేయటం, పనిచేసేటువంటి ప్రభుత్వాన్ని విమర్శలు చేయటం అంటే సరైనటువంటిది కాదు. అందుకే వాళ్ళు అన్ని చోట్ల వాళ్ళ యొక్క మైండ్ సెట్ కావచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం కావచ్చు, దానివల్లే ప్రజలకు దూరం అయిపోయారు. ఇప్పటికి కూడా వాళ్ళకి అదే ధోరణిలో అదే పందాలో ముందుకు పోతున్నటువంటి వాతావరణం అయితే కనబడుతుంది. ఇది సరైనది కాకపోవచ్చేమో, ఒకసారి వాళ్ళు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు 11 సీట్లకు పరిమితమయ్యారు. రాబోయే రోజుల్లో అవి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇదే పందాలు ఇదే పద్ధతిలో ముందుకు పోతే ఎక్కడ రాజకీయం చేయాలి అక్కడ చేయాలి, కానీ అత్యవసర పరిస్థితుల్లో విపత్కాలంలో రాజకీయ విమర్శలు చేయటం ఏంటి? ఒక పక్కన ఇంత కష్టకాలంలో ఇంతమంది కష్టపడతా ఉంటే అధికారులు ఏంటి? ఈవెన్ ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి, అధికారుల నుంచి, ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి, ఐఏఎస్లు ఐపీఎస్ల నుంచి, ఆర్డీఓల దగ్గర నుంచి అందరూ కింద విఆర్ఓ స్థాయి నుంచి పై స్థాయి దాకా అధికారులు, రాజకీయ నాయకులు అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఎక్సెప్ట్ వైసీపీ వాళ్ళు. వైసీపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా కనబడ్డ పాపాన పోలా. ఇలాంటి కష్టకాలంలో ప్రజలకు అండగా ఉండాల్సినటువంటి రాజకీయ పార్టీలు ఇలాంటి విమర్శలు చేయటం అనేది వాళ్ళ పార్టీ యొక్క దిగజారుడుతనాన్ని, లేకపోతే దాన్ని ఏమంటారంటే వాళ్ళ యొక్క దీన్ని తెలియజేస్తుంది. అంతకంటే వేరే ఏం లేదు.